యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డికి ఘన సన్మానం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బుధవారం కాంగ్రెస్ నాయకుడు సమీర్, కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డిని శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం సమీర్ మాట్లాడుతూ ఇటీవల తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలిగా ఆంక్షారెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి చిరు సన్మానం చేయటం జరిగిందని, ఆంక్షారెడ్డి రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కూతురిగా, తండ్రికి తగ్గ తనయగా ప్రజల్లో మంచి ఆదరణ పొందాలని, స్వశక్తితో రాజకీయాల్లో రాణిస్తూ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేసి రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలిగా ఎన్నికవ్వటం అభినందనీయమని, వారికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉందని అన్నారు.
మా గజ్వేల్ ప్రాంత ఆడబిడ్డ తూంకుంట ఆంక్షారెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు అలాగే మాజీ యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆమెకు చిరు సన్మానం చేయడం జరిగింది. ఈరోజు వారి తండ్రి గతంలో ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నా కూడా వారితో ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు తీసుకోకుండా తన సొంత శక్తిపై, తన స్వశక్తితో రాజకీయాల్లోకి ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పోటీలో అందరికీ మగవారికి సమానంగా ఈరోజు ఆమె పోటీ చేసి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా గెలుపొందడం మా గజ్వేల్ ప్రాంత నాయకులకు నిజంగా గర్వకారణం. రాబోయే రోజుల్లో తప్పకుండా మా ఆంక్షారెడ్డి గారిని మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని మేమంతా కూడా ఎలాగైతే నర్సన్న గారికి వెన్నంటి ఉంటూ పార్టీకి మా నాయకుడు నర్సన్నకు పనిచేస్తున్నామో, రాబోయే రోజుల్లో మా ఆంక్షారెడ్డి గారిని కూడా తప్పకుండా ఉన్నత పదవుల్లో ఉంచడానికి మేము పనిచేస్తామని.